హలో ఫ్రెండ్స్, 2 రోజుల క్రితమే ఆంధ్రప్రదేశ్లోని శాసనసభ, పార్లమెంటు నియోజకవర్గాల ఫలితాలు మనందరం చూసాము. 93.7% సీట్లలో, అంటే 164 సీట్లతోటి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. సంక్షేమ పథకాలు పంచిపెడితే చాలు గెలిచేస్తామన్నటువంటి వాళ్ళని ప్రజలు దంచికొట్టారు. 8 జిల్లాల్లో జగన్ పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లభించలేదు. ఇది ఓటమి కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఘోర పరాజయం. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత ఘోరంగా ఓడిపోవటానికి కారణాలు ఏమిటి అనేది ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు Ajay Columnని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటగా జగన్మోహన్ రెడ్డి గారి అహంకారం, నిరంకుశత్వం, కుటుంబ పాలన ఆయన్ని ఓడించిందని చెప్పాలి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కానీ, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ ఒక టీము మంత్రివర్గం ఉండేది. సమర్థమైనటువంటి వారితో ఒక మంత్రివర్గం ఉండేది. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్గం ఎవరికి బాధ్యత వహించక అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి డూడు బసవన్నలాగా పనిచేసేది తప్పితే వ్యవసాయ మంత్రి వ్యవసాయం గురించి కానీ, నీటిపారుదల శాఖ మాత్యులు నీటిపారుదల గురించి కానీ 5 ఏళ్ళలో ఎప్పుడైనా మాట్లాడారా? మీసాలు తిప్పటం, తొడగొట్టడం, డ్యాన్సులు వేయటం తప్పితే ప్రజల సమస్యల గురించి ఈ మంత్రివర్గం మాట్లాడకపోవటం అనేది అదొక కారణం. అదేవిధంగా ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, వారి మంత్రివర్గంలో సభ్యులు కానీ ఎమ్మెల్యేలు గారు మాట్లాడారు. వారి మాటలు ఎంతసేపటికి అవ్వాతాతలు, అక్కా చెల్లెళ్ళు మేము ఇంత చేసినా కూడా మాకు విజయాన్ని ఇవ్వలేకపోయారు, ఇన్ని డబ్బులు పంచిపెట్టినా కూడా మమ్మల్ని ఆదరించలేదు అని వాపోయారు. కానీ ఇప్పటికీ ఎందుకు మనం ఓడిపోయామనేటువంటి విషయాన్ని వాళ్ళు అన్వేషించలేకపోతున్నారు. ఆ కారణాలని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అనేది అర్థం కావటం లే. ఈరోజు మీరు అవ్వాతాతల మీదో, అక్కా చెల్లెళ్ళ మీదో, లేదా బీసీ ఎస్సీ వర్గాల మీదో డబ్బులు పంచినా కూడా, సంక్షేమం చేసినా కూడా మేము గెలవలేకపోయామని చెప్పి, అసలు ఈ సంక్షేమానికి ఆద్యుని నేను, దేశంలో ఎవరు కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు లేదని చెప్పి మీ భావన ఉండొచ్చు. సంక్షేమ పథకం అనేది మీతోటి ప్రారంభం కాలేదు, మీతోటి ముగియదు కూడా, అది ఎప్పుడు కొనసాగుతుంది. సంక్షేమాలుగా చెప్పుకొని వస్తే మొత్తగా ఈ దేశంలో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అనేక సంక్షేమాల్ని మీలాగా పప్పు బెల్లాల పథకాలు కాకుండా గరీబీ హఠావ్ అనే నినాదంతో భూ సంస్కరణ చట్టం తీసుకొని వచ్చి దేశంలో లక్షలాది ఎకరాలని పేద ప్రజలకు పంచి ఇచ్చినటువంటి ఘనత ఆమెకు దక్కుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వంలోని 20 సూత్రాల కార్యక్రమాన్ని పెట్టి అనేక పథకాలు చేశారు. ఇక ఎన్టీ రామారావు విషయానికి వస్తే 2 రూపాయల కిలో బియ్యం, మహిళలకి 30% రిజర్వేషన్ అనేటువంటి అనేక పథకాలను పెట్టారు. మరి ఏం జరిగింది? దేశంలో అత్యవసర పరిస్థితి తర్వాత ఆ చీకటి ప్రభుత్వాన్ని భరించలేక తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకోలేదా? రాయబరేలీలో ఇందిరాగాంధీ ఓడిపోలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మీరు పులివెందులైనా గెలవగలిగారు. పులివెందుల ప్రజలకి మీరు ఎప్పుడు మర్చిపోబాకండి. ఎన్టీ రామారావు గారు కూడా ఒకసారి ఓడిపోయారు. అందువల్ల సంక్షేమ కార్యక్రమాలు ఒకటే చేస్తేనే గెలుస్తాం అనేటువంటి దాని నుంచి మీరు బయటకు రండి, వాస్తవ పరిస్థితికి రండి. ఈరోజు అక్క చెల్లెల గురించి మీరు మాట్లాడారు, కానీ మీరు ఇబ్బంది పెట్టినటువంటి వర్గాల గురించి ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఉద్యోగస్తులకి సకాలంలో పెన్షన్లు, జీతాలు ఇచ్చారా? అన్నీ రివర్స్ ఇచ్చారు. పిఆర్సీ రివర్స్ ఇచ్చారు. ఎన్కాష్మెంట్ ఆఫ్ తర్వాత వచ్చేసి సరెండర్ లీవ్ ఇవ్వలేదు. అదేవిధంగా ఇంటి అద్దె రివర్స్ ఇచ్చారు. క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రివర్స్ ఇచ్చారు. సిపిఎస్ రద్దు చేయలేదు. కరోనా సమయంలో మరణించినటువంటి ఉపాధ్యాయుల పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఆ కారుణ్య నియామకాలు కూడా మీరు ఇవ్వలేదు. ఆ విషయాన్ని మర్చిపోయారా? ఇంకా రాజధాని విషయానికి వస్తే 5 సంవత్సరాలు మన రాజధాని ఏదని చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే రాజధాని రైతుల్ని ఇబ్బంది పెట్టారు. రాజధాని మారుస్తామని విశాఖపట్నం అంటే కనీసం విశాఖపట్నం ప్రజలైనా కూడా నిన్ను ఆదరించారంటే అది కూడా లేదు. అదేవిధంగా పంచాయతీలు చాలా ముఖ్యం, గ్రామ స్వరాజ్యానికి పంచాయతీలు చాలా కీలకం అని చెప్పిన మీరు ఫైనాన్స్ కమిషన్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధుల్ని ఆ పంచాయతీల నుంచి తీసేసుకోవటం వాస్తవం కాదా? ఈరోజు చిన్న బల్బు ఒకటి గ్రామాలు ఇవ్వాలన్నా కూడా వాళ్ళ దగ్గర నిధులు లేనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చింది మీరు కాదా? చిన్న చిన్న కాంట్రాక్టర్ల చేత సచివాలయాలు, ఇతర భవనాలు కట్టించి వారికి ఇప్పుడు కూడా బిల్లులు చెల్లించక ఎంతోమంది ఆత్మహత్యలకు సిద్ధమయ్యారే, అది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మద్యపానం నిషేధం అన్నారు. మద్యపానం నిషేధం లేకుండా ఉంటే నేను ఎన్నికల్లో పోటీ చేయనన్నారు. మరి మద్యపానాన్ని రేట్లు ఎలా పెంచారు? దాని క్వాలిటీని ఎలా తగ్గించారు? అనారోగ్యానికి ఎలా గురి చేశారు? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అదేవిధంగా ఉద్యోగుల్ని, ఉపాధ్యాయుల్ని కక్షగట్టి ఉద్యోగ నాయకుల్ని చీల్చి వాళ్ళు కనీసం మాట్లాడే పరిస్థితి లేకుండా వివిధ రకమైనటువంటి యాప్ల ద్వారా విమర్శించారు. ఇంకపోతే కరెంటు ఛార్జీలు ఎవ్వరూ భరించలేని విధంగా కరెంటు ఛార్జీలు వేశారు, చెత్త పన్నులు వేశారు. అనేకమైనటువంటి పనులు మీరు చేసి కక్ష సాధింపులకు చర్యలకు గురి చేశారు. అక్కడ మీరు గెలిచిన వెంటనే ప్రజావేదికను కూల్చివేయటం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, తర్వాత మీరు కాదనుకున్నటువంటి వ్యక్తుల్ని హింస చేయటం, రాజకీయ నాయకుల్ని కేసులు బనాయించటం, ఇవన్నీ చేశారు. ఇవన్నీ ప్రభుత్వ పరంగా మీరు ఆలోచించవలసినటువంటి అంశాలు. ఇక పార్టీ పరంగా ఆలోచించండి. పార్టీ పరంగా మీరు కార్యకర్తలకి ఎప్పుడైనా అండగా నిలిచారా? కార్యకర్తలే కాదు, మీ ఎమ్మెల్యేలకు ఎప్పుడైనా ఇంటర్వ్యూలు ఇచ్చారా? మీ ఎంపీలకి ఇంటర్వ్యూలు ఇచ్చారా? మీ ఎంపీలు కనీసం ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలకు కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండా పోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎన్నో కమిటీలు, వందల కమిటీలు పెట్టుకున్నారు YSRP పార్టీలు. ఆ కమిటీ సమావేశాలు నిర్వహించారా? ఆ కమిటీలు పార్టీ పరంగా మీరు ఇబ్బంది పడ్డారు, ప్రజల్ని ఇబ్బంది చేశారు, ఉద్యోగస్తుల్ని ఇబ్బంది చేశారు. ఇక రైతుల విషయానికి వస్తే గత 2-3 ఏళ్ల క్రితం వరకు కూడా వాళ్ళు ధాన్యాన్ని నమ్ముకుంటే ఆ ధాన్యం డబ్బులు కూడా నెలల తరబడి మిల్లల చుట్టూ, ప్రభుత్వం చుట్టూ తిరిగి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి దాపురించలేదా? ఇన్ని కారణాలు ఉన్నాయి. అందుకే చెప్తాడు, వే విజయాల కన్నా ఒక అపజయంలోనే కొండంత అనుభవం వస్తుందని, ఓటమి విజయానికి తల్లని. ఇప్పటికైనా కూడా మించిపోయింది లేదు. మీకు జ్ఞానోదయం కలగాల, మీరు ఆలోచించుకోవాలా. మీరు గుండె మీద చేతేసుకొని నేను చేసిన తప్పు లేదనేది ఆలోచించకుండా అవ్వ మీద, తాత మీద, పిల్లల మీద, ఉద్యోగస్తుల మీద కక్ష కట్టడం కరెక్ట్ కాదు. మీరు అందరి సలహాలు తీసుకొని, సంప్రదింపులు తీసుకొని, అందరి ఆలోచనలతోటి కార్యకర్తలకి మనోధైర్యం నింపి ఇప్పటికి కూడా మీకు 40% ఓట్లు ఉన్నాయి. మళ్ళా ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడ ఎదిగే ప్రయత్నం చేయండి తప్పితే ఎప్పుడు కూడా కక్షపూరిత రాజకీయాలు, అవకాశవాద రాజకీయాలు, ఫేక్ రాజకీయాలు శాశ్వతంగా నిలబడవు. చరిత్రలో మనం అనేకసార్లు చూసాం. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరు ఇతరుల మీద పడేదానికన్నా కూడా మీ తప్పులు మీరు తెలుసుకోండి. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఊహించినటువంటి మెజారిటీ వచ్చింది. మీ మీద ప్రజలకు నమ్మకం ఉంది. మీరు కూడా ఇప్పటికిప్పుడు అన్నింటిని కూడా మిమ్మల్ని నెరవేర్చాలని ఎవరు కోరరు. కాబట్టి విజ్ఞతతోటి విద్యార్థులకి, నిరుద్యోగులకి, ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు మీరు ఉపయోగపడతారని ఆశిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.